కోల్కతాలోని ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో జూనియర్ డాక్టర్పై జరిగిన ఘోరం దేశవ్యాప్తంగా ప్రకంపనలు రేపుతోంది. అత్యాచార ఘటనలో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ను కఠినంగా శిక్షించాలని, ఉరితీయాలని దేశవ్యాప్తంగా డాక్టర్లు డిమాండ్ చేస్తున్నారు. నిరసనలకు దిగుతున్నారు. జూనియర్ డాక్టర్పై అత్యాచార ఘటనకు సంబంధించి సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వీటిపై బెంగాల్ పోలీసులు క్లారిటీ ఇచ్చారు. కాళ్లు విరిచేశారని, డాక్టర్ శరీరంలో నూట యాభై మిల్లీగ్రాముల వీర్యం ఉందంటూ సోషల్ మీడియాలో రకరకాల చర్చ జరిగింది. దీనికి సంబంధించి కొన్ని రిపోర్ట్లు కూడా వైరల్ అయ్యాయి. అయితే అవన్నీ తప్పుడు వార్తలని పోలీసులు ఖండించడంతో కేసులో కొత్త ట్విస్ట్ చోటు చేసుకున్నట్లయింది. పోస్టుమార్టం మొత్తం మేజిస్ట్రేట్ ఎదుట జరిగిందని, దాన్ని వీడియో తీశారని, అందులో ఎక్కడా కూడా ఆమె శరీరంలో ఎముకలు విరిగినట్లు ప్రస్తావించలేదని వివరించారు పోలీసులు. ఆమెపై సామూహిక అత్యాచారం జరిగిందన్న వార్తలు వచ్చాయని, ఆమె శరీరంలో నూట యాభై మిల్లీగ్రాముల వీర్యం ఉన్నట్లు పోస్టుమార్టంలో గుర్తించారని ప్రచారం జరగ్గా, అసలు ఇలాంటి సమాచారం ఎక్కడ దొరుకుతుందో తెలియడం లేదని, ఇది మీడియాలో వివిధ రూపాల్లో చక్కర్లు కొడుతోందని, జనాల్లో గందరగోళం సృష్టించేందుకే ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయని పోలీసులు కొట్టిపారేశారు. ఇక అటు డాక్టర్ మృతి ఘటనను అసహజ మరణంగా నమోదు చేయడంపై రకరకాల అనుమానాలు వ్యక్తం కాగా దాని మీద కూడా పోలీసులు క్లారిటీ ఇచ్చారు. ఎలాంటి ఫిర్యాదు లేనప్పుడు అలా నమోదు చేయడం చాలా సహజమని, అసహజ మరణంగా నమోదు చేయడం ద్వారా విషయాన్ని దాచిపెట్టి ఆత్మహత్యగా చూపించాలని అనుకుంటున్నామని ఎందుకు చెప్తున్నారో అర్థం కావడం లేదు అని బెంగాల్ పోలీస్ చీఫ్ ఫైర్ అయ్యారు. ఇక ఈ కేసులో పెద్ద వ్యక్తుల ప్రమేయం ఉందంటూ వచ్చిన వార్తలను తోసిపుచ్చారు. పోలీసుల వివరణపై ఇప్పుడు మరిన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏదో దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.